ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక లక్ష కోట్ల లక్షల కోట్ల భూములు స్వాహా, బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలోని అక్రమ దందాలు, ధరణిని అడ్డం పెట్టుకొని దర్జాగా ప్రభుత్వ భూముల కబ్జా, నాటి మంత్రులు లీడర్ల అనుచరుల పేర్ల మీదకి వందల ఎకరాలు, గచ్చిబౌలి ఏరియాలోనే యాభై ఏడు వేల కోట్ల విలువైన ల్యాండ్స్ కు ఎసరు, నాకింత నీకింత అంటూ లెక్కలు వేసుకొని దొరికిన కాడికి దోపిడీ, కేసులున్న భూములను వదల్లే, దగ్గరుండి కథ నడిపిన కలెక్టర్లు ఆఫీసర్లు, నిరుడు జూన్ నుంచి డిసెంబర్ వరకు కొనసాగిన భూదోపిడీ, రిటైర్డ్ ఐఏఎస్ల టీం ఎంక్వైరీలో వెలుగు చూసిన నివ్వరపోయే నిజాలు.
బాబ్బా
తెలంగాణ ప్రజలారా, సమాజమా, బీఆర్ఎస్ పార్టీ మా నాయకుడు మా కేసీఆర్ బాపు అనేటోళ్ళు కూడా చూడరిగో.
చూడరి
కొడుకులు ఈ దొంగ నా కొడుకులు కేటీ రామారావు బ్యాచ్ లక్షల కోట్ల విలువైన భూములను అప్పనంగా కొట్టేసిర్రు.
చూడిగా.
ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. నేను మొన్న బయట పెట్టా కదా, అవి కూడా ఇగో ఇందులో కలిసినాయి. మొన్న మనం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన భూములను లెక్క పెడితే ఇప్పుడు వెలుగు దినపత్రిక ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి భూములను కేటీ రామారావు బ్యాచ్ ఎట్లా కొట్టేసింది ధరని అడ్డం పెట్టుకుని అనేది.
ఎస్,
అందుకే కేసీఆర్ సభలలో చెప్తున్నాడు, ధరని తీసేస్తారట, తీసేయాలన్నా ఉంచానా?
ఉంచన్నా తెలిసిపోతుంది కథ అంతా.
ఎందుకు ధరణిలోనే మాయల పకీరు పానాలు రామశిల్కలో ఉన్నట్టు కేసీఆర్ కుటుంబం పానాలు ధరణిలో ఉన్నాయి అన్నట్టు.
ఎస్ ఎస్,
ఈ ధరణిని తీసేస్తే వీళ్ళ లెక్క భాగవతం అంతా బయటపడుతుందని కేసీఆర్ ఆడినటువంటి డ్రామా.
అది లెక్క.
మీరు ఆయన కేసీఆర్ సభల పొంటానులే, ధరణిని తీసేయన్నా ఉంచాలన్నా, ఉంచాలంటే వాళ్ళు చేతులు లేవటరని ఇట్లా ఇట్లా ఏమి డ్రామా కేసీఆర్.
లేవడుతుంది.
ఈ ధరణి ఎందుకు ఉంచమన్నాడంటే ఇగో ఈ భూముల భాగవతం చేసుకుంటందుకు. ఇక్కడ విజిలెన్స్ విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ విజిలెన్స్ విచారణకు ఆదేశిస్తా ఉంది.
ఎస్,
గత బీఆర్ఎస్ పాలనలో జరిగిన భూదందా అంతా ఇంతా కాదు. అధికారం తమ చేతుల్లో ఉందన్న ధీమాతో గులాబీ లీడర్లు దొరికిన కాడికి దొరికినట్లు ప్రభుత్వ భూములను కబ్జా పెట్టారు. ధరణిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయల విలువైన సర్కార్ ల్యాండ్స్ ను అప్పనంగా తమ పేర్ల మీదకి, తమ అనుచరుల పేర్ల మీదకి, తమ బినామీలైన ప్రైవేట్ వ్యక్తుల పేర్ల మీదకి బదలాయించుకున్నారు. కోర్టు కేసులు నడుస్తున్న భూములను, భూదాన్ భూములను కూడా వదలలేదు. ఒక్క గచ్చిబౌలి ఏరియాలోనే యాభై ఏడు వేల కోట్ల విలువైన భూములను బీఆర్ఎస్ లీడర్లు పొతం పెట్టారు.
చూడిగా.
ఒక్క గచ్చిబౌలిలోనే యాభై ఏడు వేల కోట్ల రూపాయల విలువైన భూములను పొతం పెట్టారు గచ్చిబౌలి ఏరియాలోనే. దళిత సోదరులారా, మూడెకరాల భూమి ఇస్తామని చెప్పిండు, మనకి ఇచ్చిండా కేసీఆర్? అయ్యలే. ధరని తీసుకొచ్చి ఇగో ఒక్క గచ్చిబౌలి ఏరియాలోనే యాభై ఏడు వేల కోట్ల రూపాయల విలువైన భూములను బీఆర్ఎస్ లీడర్లు పొతం పెట్టారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రభుత్వ జాగా ఎక్కడ ఖాళీగా కనిపించినా దానిపై కన్నేసి తమ ఖాతాల్లో వేసుకున్నారు. రిటైర్డ్ ఐఏఎస్ల టీం ఎంక్వైరీలో ఈ నివ్వెరపోయే నిజాలు వెలుగు చూశాయి. భూదందాలో బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నట్లు బయటపడింది. పలువురు మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ భూదందాలో ఉన్నట్టుగా బయటపడింది. ఈ తతంగాన్నంతా కొందరు కలెక్టర్లు, ఉన్నతాధికారులు దగ్గరుండి నడిపించినట్లు వెల్లడైంది.
గవర్నమెంట్ భూముల కబ్జా వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వానికి రిటైర్డ్ ఐఏఎస్ల టీం రిపోర్ట్ అందజేయగా విజిలెన్స్ ఎంక్వైరీకి సర్కారు ఆదేశాలు జారీ చేసింది. దీంతో అసలు గుట్టు విప్పేందుకు దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్ చుట్టుపక్కలనే కాకుండా జిల్లాల్లోనూ జరిగిన భూ కుంభకోణాలను తేల్చేందుకు ప్రభుత్వం రెడీ అయిపోయింది.
చూసుకో ఇక.
ఏమేం తేలినాయి అయ్యా మీకు తెలుసు. కరెక్ట్గా మూడు నాలుగు రోజుల కిందనే ఈ లెక్కలన్నీ నేను బయట పెట్టిన ఆ ఆధారాలు సర్వే నెంబర్లతో సహా.
అవును.
ఒక్కసారి ఆ భూముల సంగతి ఏంటంటే హైదరాబాద్ చుట్టూ ఇది దందా. హైదరాబాద్ శివార్ శేర్లింగంపల్లి మండలం గుట్టల బేగంపేటలోని సర్వే నెంబర్ అరవై మూడులో ఇరవై ఒక్క వందల కోట్ల విలువ చేసే నలభై రెండు ఎకరాల భూమి సేత్వార్ రికార్డుల ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ గా చూపిస్తుండగా పట్టా ల్యాండ్ గా కన్వర్ట్ చేశారు. చూసిరా తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ కుటుంబం ఎంత దోపిడీ చేసిందో ఈ దొంగనా కొడుకులు మన సంపదంతా ఎట్లా కొల్లగొట్టిరో చూడ్రి. ఇదే మండలం గోపనపై, ఇది ఎక్కడ ఉంటది మళ్ళా ఇరవై ఒక్క వందల కోట్ల విలువైన భూమి సర్వే నెంబర్ అరవై మూడు ఎక్కడంటే ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తమ క్యాంపు కార్యాలయంగా ఉండాలి అని చెప్పి భావిస్తున్నటువంటి మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం ఏదైతుందో ఆ గోడ కానుకోనే ఆ గోడ కానుకోనే.
ఎస్. అభివృద్ధి. ఎస్. అవును.
ఇంకా ఇదే మండలం గోపన్పల్లి సర్వే నెంబర్ నూట ఇరవై నాలుగులోని ల్యాండ్ ప్రభుత్వ భూమి చూపి ప్రభుత్వ భూమిగా చూపిస్తుండగా నూట ఇరవై నాలుగు బై టెన్ లెవెన్ సర్వే నెంబర్లోని యాభై ఎకరాలను ఎకరా నలభై కోట్ల చొప్పున ఉంటుంది పట్టాగా మార్చేసిరు.
చూడిగా.
సర్కార్ భూమిని పట్టాగా మార్చి కేటీఆర్ బినామీలు కొట్టేసిరు. శంకర్పల్లి మండలం వట్టినాగులపల్లిలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఆరు నూట ఎనభై ఏడులోని ఇరవై ఎకరాల భూదాన్ భూములను నాటి బీఆర్ఎస్ మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల అనుచరులకు అధికారులు పట్టాలు చేశారు. ఇక గండిపేట మండలం ఖానాపూర్లోని బిలాదాఖలా భూములకు సర్వే నెంబర్ సృష్టించి, బిలాదాఖలా భూములు అంటే దానికి సర్వే నెంబర్ ఏముండవు, అది అనాథ భూమి.
ఉండయి.
అనాథ భూమికి సర్వే నెంబర్ ఎక్కించారు, దానికి బారసాల చేసి పేరు పెట్టిరు. నూట యాభై ఎకరాలను ఓ రిసార్ట్కు పట్టా చేశారు.
చూసుకో ఇక.
రిసార్ట్కే. మియాపూర్ మియాపూర్లోని సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో గల ఇరవై ఏడు ఎకరాల భూమి ఎకరా యాభై కోట్లు ఉంటుందాడ. గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ముప్పై ఎనిమిది నుంచి యాభై నాలుగులో గల డెబ్బై ఆరు ఎకరాల అర్బన్ సీలింగ్ సర్ప్లస్ భూమిని ఎకరా యాభై కోట్లు ఉంటుంది, ఐదు కార్పొరేట్ సంస్థలకు కట్టుబెట్టారు.
అది.
ఇప్పుడు చెప్పురి ప్రజలారా, నేను మొత్తుకుందంతా గిదే. కేసీఆర్ కేటీఆర్ అంటాడు నా తెలంగాణకి ఏమైనా జరిగితే చెప్పు తీసుకొని కొట్టాలి ఇంకోసారి అంటే ఎవడన్నా. తెలంగాణ తల్లిని చెరబట్టిర్రు, భూములను చెరబట్టిర్రు దొంగలను. తెలంగాణ భూములను చెరబట్టిర్రు, తెలంగాణ తల్లిని బంధించి ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులు, ఈ కేటీ రామారావు ముఠ, ఈ బినామీలంతా కలిసి ధరణి తీసుకొచ్చి పేదోని నోట్లే మట్టి కొట్టి ధరణి ఉంచాలనా వద్దా అంటాడు. గిట్లా కాళ్ళు దగ్గరికి పెట్టి ధరణి ఉంచాలనా వద్దా, చేతులు లేవట్టుర్రి, తీసేస్తాం బంగాళాఖాతంలో వేయాలంటారు. ధరణిని బంగాళాఖాతంలో వేయిస్తేనే ఇగో ఈ లెక్కలన్నీ తెలిసినాయి.
ఎస్.
ధరణిని బంగాళాఖాతంలో వేయడానికి ప్రయత్నం చేస్తేనే ఈ లెక్కల్లో ఇంకా ఇంక ఇవే కాదు ప్రజలారా, ఇంకా ఇవే కాదు, మీ కళ్ళు బైర్లు గమ్మేటువంటి స్కామ్లు ఉన్నాయి. ఇంకా ఈ స్కాములన్నీ బయటకు వచ్చిన తర్వాత ఎక్కడన్నా మళ్ళా టీఆర్ఎస్ అంటే చెప్పుడ వీక్తారు, మీరే చెప్పుడ వీక్ కొడతారు, అటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు చెప్తా ఉన్నంటే గండిపేట మండలం దగ్గర నుంచి తీసుకుంటే ఒక్క ఒక్క హైదరాబాద్ చుట్టూన్నటువంటి భూముల విలువ ఎంత ఎరికైనా వీళ్ళు కొట్టేసిన భూములు ఐదు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్ల విలువైన భూములను కేటీ రామారావు కొట్టేసిండు.
ఇవి బయట పడ్డాయి ఇంకా
ఇంక ఇప్పుడు ఇవి ఇంకా ఇంకా ఈ మీడియా కానీ ఇంకా ప్రభుత్వానికి తెలియని కూడా కొన్ని ఉన్నాయి.
ఉన్నాయి. ఎందుకంటే
ప్రభుత్వానికి ఇవన్నీ ఈ భూముల వ్యవహారం పైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకమైన ఫోకస్ పెట్టిండు.
ఎస్
ఇదే అంశం పైన నేను గత కొన్ని రోజుల నుంచి కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ తిరిగి ఈ డాక్యుమెంట్ ఒక్క డాక్యుమెంట్ లేదు ఎరికైనా, ఒక్క డాక్యుమెంట్ లేకుండా దాచిపెట్టారు.
అది
అసలు ఈయన భూమి నా మీదకి మారాలంటే మా మధ్య మా ఇద్దరి మధ్యలో జరిగిన ఎంఓయు అని ఉండాలి, పట్టా మార్పిడి కాగితం అని ఉండాలి, లేకపోతే ఏదన్నా అగ్రిమెంట్ అని ఉండాలి.
ఎస్ అవును
ఏమీ లేకుండా ఈ సర్కార్ భూమి తటక్కున నా పేరు మీదకి మారింది అనుకో, ఎట్లా మారింది దాని కథ? ఎట్లా మారిందంటే ఎవరికాడ సమాధానం లేదుగా.
అది
తెలంగాణ ప్రజలారా, ధరల్లో భూములు దాచుకోవచ్చట, ఇవన్నీ దాచుకునే
సర్వే నెంబర్లు కనిపించకుండా దాచుకోవచ్చంట, భూములు ఏమున్నాయో తెలుసుకోకుండా దాచుకోవచ్చంట, దానికి ఓనర్ ఓనర్ తెలుసుకోకుండా దాచుకోవచ్చంట.
దాచుకోవచ్చట, తెలుసుకోకుండా దాచుకోవచ్చట.
దాచుకుంటేంద్ర నాయన అయ్యే జాగిరది
ఈ దాచుకునేది భూములు దాచుకునేది కథం. భూములు దా భూములేమో బహిరంగంగా ఉంటాయి, భూములు బహిరంగంగా ఉంటాయి, వీళ్ళ ఈ భూములేమో బహిరంగంగా ఉంటాయి, వీళ్ళేమో రికార్డులు రికార్డులు దాచి కాగితాలు దాచిపెట్టిరు.
అందరికి తెలవాలి కదా ఎవరి భూమి రికార్డు దాచిపెడతారు.
తెలంగాణ ప్రజలారా, ఇదేనా కేసీఆర్ గతంలో మనకు చేసింది? నంబర్ వన్ చేసిన ఇట్టిట ఈ అన్ని దొంగ కథలే. కేసీఆర్ పుట్టుబడి కానించి మీరు చూసుకోరి, కేసీఆర్ ఎదుగుదల కానించి చూసుకోరి, పాస్పోర్ట్ల దొంగతనం, దున్నపోతుల దొంగతనం, పత్తాలాట, లారీల నాపుడు, ఎంత నీచ పనులు చేసిండో వాళ్ళ దోస్తులు చెప్పారు కదా. ఇవాళ తెలంగాణలో అధికారంలోకి వచ్చి కూడా కేసీఆర్ అవే నీచ పనులు చేసిండు. ఇక తండ్రి బుద్ధులే కొడుకు వస్తాయి కాబట్టి కేటీ రామారావుకు ఆ బుద్ధులు వచ్చినాయి. దీని మీద సమాధానం చెప్పు. నీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టినావు కదా స్వేదపత్రం అని, నీ స్వేదపత్రాన్ని కౌంటర్ గా విడుదల చేసిన కదా నేను స్వాహాపత్రం అని, ఆ స్వాహాపత్రం అంశాలు ఇవన్నీ. కేటీ రామారావు ఇప్పుడు చెప్పు, ఎటువైనా ఈ భూములు చెప్పు తెలంగాణ సమాజానికి. ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన సంపద, తెలంగాణ ప్రజల సంపద ఎవరి బొక్కసాల్లోకి పోయింది? ఇది తేలాలి, తేలాలా వద్దా ప్రజలారా? ఇగో చూసుకో, ఆ మహేశ్వరం తుమ్మలూరు గ్రామాల మధ్య ఉన్న డెబ్బై ఎకరాల ప్రభుత్వ భూమిని నాటి ఓ మంత్రి బినామీ పేరిట పట్టా చేసిరు. విషయం ఏంటంటే ఈ తుమ్మలూరు మహేశ్వరం అనేది గ్యాబ్ ఏరియా అంటారు. గ్యాబ్ అంటే ఇప్పుడు ఈ ఊ వీళ్ళూరుకు మా ఊరికి ఓ బార్డర్ ఉంటుందిగా, ఆ బార్డర్ మధ్యలో అటు వాళ్ళది గాంధీ ఇటు వీళ్ళది గాంధీ భూమి ఉంటదిగా.
అవును, ఆ బార్డర్లో గవర్నమెంట్ భూమి
డెబ్బై ఎకరాల భూమి ఉంటే నాటి ఓ మంత్రి బినామీ, ఏ పేరు చెప్పడానికి ఇబ్బంది, సబితా ఇంద్రారెడ్డి బినామీకి పట్టా చేసిరు ఇది డెబ్బై ఎకరాలు.
ఎస్ ఎస్ అంతే.
డెబ్బై ఎకరాలు సబితా ఇంద్రారెడ్డి బినామీకి పట్టా చేసిరు. శేర్లింగంపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ తొంభై నుంచి తొంభై ఒకటి నుంచి నూట రెండు వరకు ఉన్న నూట పది ఎకరాలు ఎకరా యాభై కోట్లు. మాదాపూర్ సర్ మాదాపూర్లోని సర్వే నెంబర్ అరవై ఎనిమిది అరవై నాలుగులో గల ఐదు ఎకరాలు ఎకరా అరవై కోట్లు ఉంటుంది. ఆఫీస్పేటలోని సర్వే నెంబర్ ఎనభై, కొండాపూర్లోని సర్వే నెంబర్ ఎనభై ఏడు, ఎనభై ఎనిమిదిలో గల పది ఎకరాలు ఎకరా యాభై కోట్లు ఉంటుంది. ఈ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు పట్టా చేసేందుకు ప్రయత్నాలు చేశారు. మోకిలా కొడం కొండకల్ గ్రామాల మధ్య ఉన్న ల్యాండ్స్ కు కొత్తగా త్రిబుల్ ఫైవ్ సర్వే నెంబర్ ను క్రియేట్ చేసి నూట యాభై ఎకరాలు కూడా ప్రైవేట్ వ్యక్తులకు పట్టా చేసేందుకు ప్రయత్నాలు జరిగాయి.
సోడిగా
ఇగో ఇదే చేసిన కథ. నేను మొత్తుకుంది ఇదే. వీడు మనల్ని చూస్తలేడు రా, వీడు దోసుకపోతుండ్రా దోసుకపోతుండ్రా, వీడు ప్రత్యేక గాలి మోటార్ ఎక్కి అవతల పడతారా అని చెప్పి చెప్తానే ఉన్నా. జరిగింది ఇదే. ఇవన్నీ బయటికి రావద్దా? తెలంగాణ ప్రజలారా, నిన్న ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పిండు, కేటీ రామారావు తిన్న పైసలు తొక్కి కక్కిస్తావు, పేదలకు పంచుతా అని చెప్పిండు. దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, త్వరలోనే విజిలెన్స్ రిపోర్ట్ రాబోతా ఉంది. ఇక నేను చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, మీరు దయచేసి వీళ్ళ పాస్పోర్ట్లన్నీ జప్తు చేపి, వీళ్ళ పాస్పోర్ట్లు ఎవడెవడు ఉన్నారో వీళ్ళ పాస్పోర్ట్లన్నీ జప్తు చేపి, వీళ్ళు విదేశాలకు పోకుండా ఎక్కడికక్కడ కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఎవడు విమానం కూడా పంపొద్దు, ప్రత్యేక విమానాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు, వీళ్ళ గిందాక పోయిస్తానంటే ఉరుకుతూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్తగా వీళ్ళెంట ఎప్పుడు నిఘా పెట్టండి, వీళ్ళు పారిపోవడానికి వీల్లేదు. దీనికి అంతటి కారణం ఎవడా? సోమేష్ కుమార్. సోమేష్ కుమార్, రజత్ కుమార్, నవీన్ మిట్టల్, అమయ్ కుమార్, ఇగో వీళ్ళంతా ఐఏఎస్లంతా కలిసి ఇగో ఈ ఈ ఈ వేల కోట్ల.
వాళ్ళు అందుకే పెట్టుకున్నారు. కుమార్
సోమేష్ కుమార్ ఏం చేసిండు ఎక్కన, ఈడ అన్ని దొంగతనంగా పట్టాలు చేయించిండు కదా, పోయి ఢిల్లీలో ఉన్నటువంటి నోయిడా దగ్గర పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు. వందల కోట్ల విలువైన షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి ఇప్పుడు సోమేష్ కుమార్కి. ఇవన్నీ బయటికి రావాలి. ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ప్రజలకు మీ ఆరు గ్యారంటీలు ఎంత ఇంపార్టెంటో ఈ దొంగలు తిన్నటువంటి సంపదను కక్కించడం కూడా ప్రభుత్వం ముందు ఏడో గ్యారంటీ ఉండాలి. ఎనిమిదో గ్యారంటీగా ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మన పైన.
కక్కిస్తే ఇవన్నీ ఉట్టినే అమలు చేయొచ్చు, బట్ పెద్ద విషయమే కాదు,
ఇన్ని ఐదు లక్షల కోట్ల రూపాయల భూములను ఇలా శరణించి ఇప్పిస్తే ఆరు గ్యారంటీలు అమలు చేయంగా ఇంకా పైసలు మిగులుతాయి సార్, ఇంకా మిగులుతాయి.
మిగులుతాయి.